అనగనగా ఒక చిన్న పల్లెలో మల్లయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి పదికి పైగా మేకలు ఉన్నాయి. మల్లయ్య ఆ మేకలను పిల్లలలాగా ప్రేమించేవాడు. ప్రతిరోజు పొలంలో వాటికి తాజా గడ్డి తెచ్చిపెట్టేవాడు, నీళ్లు పెట్టేవాడు. ఒకరోజు మేకలు ఆడుకుంటూ పొలానికి వెళ్లాయి. వాటిలో రెండు మేకలు చిన్న విషయానికి గొడవ పడసాగాయి. ఒక మేక ఈ గడ్డి నాదే అని, ఇంకో మేక అంటుంది, లేదు, ఇది నాదే అని. గొడవ పెరిగ కొట్టుకోవడమే మిగిలింది. మిగతా మేకలు కూడా వాటిని విడదీయలేకపోయాయి. అప్పుడు మల్లయ్య వచ్చి మేకల దగ్గర కూర్చున్నాడు. తన చేతిలో ఒక కట్ట కర్రలు తీసుకున్నాడు. అని మేకలకు చూపించి అన్నాడు, ఈ ఒక్క కర్రని సులభంగా విరవచ్చు. కాని పది కర్రల కట్టని ఎవ్వరూ విరవలేరు. అలాగే మీరు అందరూ కలిసి ఉంటే ఎవరూ మిమ్మల్ని గెలవలేరు. కాని గొడవపడితే మీరు బలహీనంగా మారిపోతారు. మేకలు మల్లయ్య మాటలు విని సిగ్గుపడ్డాయి. వెంటనే ఒకదానితో ఒకటి కలిసిపోయాయి. గొడవ మరచిపోయి మళ్లీ ఆటలు ఆడసాగాయి. ఆ రోజు నుంచి మేకలు ఎప్పుడూ ఏకముగా ఉంటూ సహాయం చేసుకుంటూ ఉండేవి. మల్లయ్య కూడా సంతోషంగా, గర్వంగా చూసేవాడు. ఈ కథ నుండి మనం ఐక్యమత్యమే మహాబలము అని నేర్చుకోవచ్చును.